మానస న్యూస్కి స్వాగతం. బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం తాండూరు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి క్యాంపు ఆఫీసులో నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మండల స్థాయిలో ముఖ్య కార్యకర్తల సమావేశం నేడు ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి మండల అధ్యక్షులు వీరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ కీలక నేత శ్రీశైల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా శ్రీశైల్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త పాత్ర అత్యంత కీలకం. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయాన్ని సాధించాలంటే నేడు గ్రామ స్థాయిలోనే కార్యాచరణ మొదలవ్వాలి అని పిలుపునిచ్చారు. మండల అధ్యక్షులు వీరేందర్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు ప్రజల సమస్యలను తెలుసుకుని పార్టీ అభిప్రాయాలను గ్రామ ప్రజల దాకా తీసుకెళ్లాలని సూచించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు వీరేందర్ రెడ్డి, శ్రీశైల్ రెడ్డి, హేమంత్ కుమార్, వసంత్ కుమార్, అన్ని గ్రామాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి సుదీర్ఘంగా చర్చించడం అయింది. ఎట్లా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మనం ప్రచార శైలి ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చూసి రోహిత్ అన్న ఆధ్వర్యంలో ఈ నోటిఫికేషన్ వచ్చింది. రోహిత్ రెడ్డి గారు కూడా నియోజకవర్గంలో ఉంటారు. ప్రతి గ్రామము తిరుగుతారు. తిరిగి లోకల్ బాడీస్ ఎలక్షన్స్లలో ఎవరైతే మా క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళ తరపు గెలుపు తప్పకుండా కృషి చేస్తారు. 100% ఈసారి మా తాండూరు మండలంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచులు కూడా మ్యాక్సిమం నాకు తెలిసి మొత్తానికి మొత్తం అనుకుంటున్నాము, మ్యాక్సిమం మేమే గెలుస్తామని తెలియజేస్తున్నాము. Thank you.
Tandur మండల పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశం జరిగింది. అధ్యక్షులు వీరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు, వివిధ హోదాలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చారు. మీటింగ్ వచ్చుడు ఒకటే కాదు, చాలా ఉత్సాహంగా కూడా ఉన్నారు అందరు. ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, కింద ఊళ్ళల్లో క్షేత్రస్థాయిలో ప్రజలు ఎంత కోపంతో ఉన్నారు. ఒక్క ఉదాహరణ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ఎంత అవినీతి జరుగుతూ ఉన్నది. ముగ్గేసి 15,000 రూపాయలు తీసుకుంటున్నారు నాయకులు అంటున్నారు. అట్లాగే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో 2-3 గ్రూపులు ఉన్నాయి, కొట్టుకొని వస్తున్నారు వాళ్ళు. బట్ ఏదున్నా కూడా ప్రజలకు మేలు జరగడం లేదు అన్ని రకాలుగా. ఇక ఆ స్కీమ్ల గురించి ఇప్పుడు మాట్లాడు దండగా, కానీ ఏ ఒక్క దాంట్లో కూడా వాళ్ళు హామీలు నిలబెట్టుకోలేదు. చాలా కోపంగా ఉన్నారు. అది ప్రజల దగ్గరికి పోయి ప్రజల తరపున నిలబడి కొట్లాడే పార్టీగా తాండూరు మండలంలో ఇప్పుడు కాదు, అనాదిగా ఎప్పుడు కూడా బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా లీడ్ ఇచ్చింది మండలం నుంచి. ఖచ్చితంగా మెజారిటీ వీరేంద్ర అన్న చెప్పినట్టుగా సర్పంచ్ స్థానాలు అన్నీ ఎంపీపీ, జడ్పీటీసీ అన్నీ కూడా గెలిచి రాబోయే రోజుల్లో మ్యాక్సిమం పరిషత్తులు, కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం పరిషత్తులు, అట్లాగే ఈవెన్ జడ్పీ చైర్మన్షిప్ కూడా కొడతాం బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ఇది బీఆర్ఎస్ పార్టీ జనాలు అండదండగా ఉన్నారు, జనాలకి బీఆర్ఎస్ పార్టీ అండదండగా ఉంది. రాబోయే రోజుల్లో గ్రామ స్థాయి నుంచి కార్యక్రమాలు తీసుకుంటాం, ప్రతి ఇంటికి పోతాం, ప్రజలు ఎట్లా మోసపోయారో తెలియజేస్తాం. వాళ్ళ మద్దతుతో బీఆర్ఎస్ పార్టీ మరొక్కసారి గులాబీ జెండా తాండూరు మండలంలో రెపరెపలు ఆడుతుందని తెలియజేయడానికి ఎట్లాంటి కూడా సందేహం లేదన్న ఒక మంచి మెసేజ్ మేము నాయకులుగా కాదు, పార్టీ కార్యకర్తలు ఈరోజు వచ్చిన వాళ్ళు చాలామంది కూడా మాట్లాడినరు. వాళ్ళలో ఒకటే ఆత్మవిశ్వాసం ఉన్నది, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం అన్నీ గెలుస్తాం. భవిష్యత్తులో ఇంకో 2-3 ఏళ్లలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో అయితే ఇక తిరగలేకుండా మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో ఏ ఏ ఆకాంక్షలను కాంగ్రెస్ పార్టీ 100 అడుగుల మేర తొక్కిపెట్టిందో వాటన్నిటిని కూడా ఆయన నెరవేరుస్తారు. రేపు రేపు కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలంటే, పార్టీ బలపడాలంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి ఒక ఇప్పుడు అది ఒక ఛాలెంజ్గా తీసుకుని ఖచ్చితంగా ఆ దిశగా కృషి చేస్తామని అందరూ కూడా చాలా విశ్వాసంతో ఏకగ్రీవంతో చెప్పిండ్రు. ఇది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.